Glory to Jesus Christ, hallelujah. అనేక మంది యేసుక్రీస్తు వారు తెలియక అనేకమైన బాధలు, వ్యాధులు, ఇబ్బందులు పడతా నాశనం అయిపోతూ ఉంటే, మరి యేసుక్రీస్తు వారు తెలిసినప్పటికీ కూడా అనేక మంది పరిశుద్ధాత్మ దేవుని జ్ఞానం లేకపోవడం వల్ల బాధలు పడతా ఉన్నారు, అనేకమైన వేదన పడతా ఉన్నారు, కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. దానికి కారణం దేవుడే అని అనుకుంటా ఉన్నారు కొంతమంది. అయితే మనం చూస్తే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని జ్ఞానం లేకపోవడం, పరిశుద్ధాత్మ దేవుని పైన ఆధారపడకపోవడం. మనం అన్నిసార్లు ప్రార్థన మాత్రమే చేస్తాం. చాలామంది ప్రార్థన మాత్రమే చేస్తారు, దేవునితో మాత్రమే మాట్లాడతారు. అయితే ఆత్మీయ జీవితంలో అన్నీ ముఖ్యమే. ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము ప్రియుడా నువ్వన్ని విషయంలో వర్ధిల్లుదువుగాక అనేసి యోహాను అంటాడు. మనం ఆత్మలో వర్ధిల్లే కొలది మనకి జ్ఞానం వస్తుంది, లేదా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞానం ఇచ్చిన కొలది మనం ఆత్మలో వర్ధిల్లుతాం. మనం ఆత్మలో వర్ధిల్లిన కొలది సాతాను యొక్క తంత్రములను అర్థం చేసుకుంటాం, సాతాను యొక్క క్రియలను బంధించగలుగుతాం, దేవునితో నడవగలుగుతాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. అయితే ఇక్కడ మనం చూస్తే చాలామంది దేవునితో మాత్రమే మాట్లాడతారు, ప్రార్థన మాత్రమే చేస్తారు. మనం అస్తమాను దేవునితో మాట్లాడడం మాత్రమే కాదు, కానీ ప్రార్థన చేయాలా? ప్రార్థన చేసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు మనం సాతానుతో కూడా మాట్లాడాలి. యేసుక్రీస్తు వారు మరి సాతాను వచ్చినప్పుడు తనని మరి ఆ శోధిస్తున్నప్పుడు సాక్షాత్తు ఆ సాతానుతోటే యేసుక్రీస్తు వారు మాట్లాడాడు. నేను వెళ్ళి ప్రార్థన చేసుకుని వస్తాను మళ్ళీ అని ఏం చెప్పలేదు. మనం ప్రార్థన చేసుకోవాలి. సాతాను ఎప్పుడైతే మనల్ని శోధిస్తున్నాడో కొన్ని కొన్నిసార్లు, నేను చెప్పేది కొన్ని కొన్నిసార్లు ఆ సాతానుకి మనము తిరిగి ఆన్సర్ కూడా ఇవ్వాలా యేసుక్రీస్తు వారి వల్లే. అదేవిధంగా మన శరీరంతో కూడా మనం మాట్లాడాలి. మరి మనం మన శరీరంతో కూడా మనం మాట్లాడాలి. మన శరీరానికి కూడా మనం ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకనంటే మన శరీరం మనల్ని అనేక సార్లు కృంగదీయాలని చూస్తుంది. సాతాను మన శరీరాన్ని కూడా వాడుకుంటాడు. సాతాను మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏమనంటే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు, నువ్వు దేవునికి కానుకలు ఇస్తా ఉన్నావు, నువ్వు ప్రతి వారం సంఘానికి వెళ్తా ఉన్నావు, అయినా కూడా నీ జీవితంలో ఏం జరగట్లేదు. లేదా ఒక సమస్య గురించి నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావు కదా, ఇప్పుడు వరకు దేవుడు దాన్ని ఎందుకు చేయలేదు, ఇంకా అది ఏం అయ్యేటట్టు లేదు అని చెప్పి సాతాను అనేక సార్లు, లేదా మన శరీరము అనేక సార్లు మనల్ని కృంగదీయాలనేసి విశ్వాసంలోంచి పడేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. మన సంఘానికి వెళ్లకుండా చేయాలని చూస్తూ ఉంటుంది, వాక్యం ధ్యానించకుండా చేయాలని చూస్తూ ఉంటుంది. అంటే మనం ఏదో విచారం పడిపోవాలా, విచారించాలి అని చెప్పి మన శరీరమే అనేక సార్లు మనల్ని పాడు చేయాలని చూస్తుంది. ఈ లోకంలో సాతానుతో పాటు సాతాను మన శరీరాన్ని కూడా వాడుకుంటాడు మన కృంగదీయడానికి, మన ఆత్మని పాడు చేయడానికి. అయితే ఇటువంటి పరిస్థితిని బైబిల్లో మరి 42వ కీర్తనలోను, అలాగే మరి 42వ ఇంకా 2-3 కీర్తనలో కూడా భక్తులు ఎదుర్కొన్నారు. ఇక్కడ ఒక భక్తుడు 42వ కీర్తన 11వ వచనంలో, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచు ఉన్నావు. తన ప్రాణంతో, తన శరీరంతో తానే మాట్లాడుకుంటూ ఉన్నాడు. అతను దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవుడు తన పక్షాన ఉన్నాడు. అయితే ఆన్సర్ ఇంకా రాలేదు, కాస్త లేట్ అయినట్టుంది, ఇంకా ఆశీర్వదించబడలేదు, ఇంకా విడిపించబడలేదు, ఇంకా స్వస్థపరచబడలేదు, లేకపోతే ఇంకా అతనికి ఉద్యోగం రాలేదని అనుకుందాం. కానీ అతను ఉద్యోగం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు, అతని స్వస్థత కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు, తన కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు, పిల్లల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే ఏమైందనంటే ఈలోపు తన సొంత ప్రాణము, తన సొంత శరీరము చెప్తా ఉంది అతనితోటి, అతని ఆత్మతో చెప్తా ఉంది ప్రాణం ఏమనంటే ఇంకేం అవ్వేటట్లేదు అని కృంగిపోయింది. సూటిగా చెప్తుంది బైబిలు, నువ్వేళ నాలో కృంగి ఉన్నావు, నువ్వెందుకు తొందరపడతా ఉన్నావు? తన శరీరం చెప్తుంది ఏదోటి చేసుకోవాలా, ఏదోటి చేసుకోవాలా, దేవుడు ఎలాగ చేయట్లేదు, దేవుడు చేయడము ఇక మనమన్నా ఏదోటి చేసుకుందాం అని చెప్పి తన ప్రాణము, తన శరీరము తనని తొందర పెడుతున్నప్పుడు తన ఆత్మతో ఆ భక్తుడు అతని ఆత్మ ద్వారా తన ప్రాణానికి తన శరీరంతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఏమనంటే, నీవేలా కృంగి ఉన్నావు, నువ్వేలా తొందరపడుతున్నావు, నేను దేవుని యందు నిరీక్షణ ఉంచాను, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. అతను చెప్తున్నాడు తన శరీరంతో, నేను దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాను, నా దేవుడు వింటున్నాడు, సరైన సమయంలో తన చిత్తానుసారమైన రోజున ఆయన కార్యం చేసి చూపిస్తాడు.
ఆయన ఖచ్చితంగా జరిగిస్తాడు, ఆయన అన్యాయస్తుడు కాదు, నేను ఇంకా విశ్వాసం ఉంచుతాను, నువ్వెందుకు తొందరపడతా ఉన్నావు, నీకేంటి తొందర అని తన సొంత శరీరముతోటి తన ప్రాణముతోటి తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు. అది ఆ విధంగానే ఈ రోజులో మనం కూడా కొన్ని కొన్నిసార్లు మన శరీరము మనల్ని మరి ఇంకేం జరగట్లేదు, ఏం జరగట్లేదు అని మనకు లోపల నుంచి చెప్తూ ఉంటుంది. సాతాను చెప్తూ ఉంటాడు ఏం అవ్వట్లేదు అనేసి. అటువంటప్పుడు మనం ఎలా ఆన్సర్ ఇవ్వాలంటే, నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, నా దేవుడు ఆన్సర్ ఇస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని చేసి చూపిస్తాడు, ఆయన అన్యాయస్తుడు కాదు అని మనమే బలపరుచుకోవాలి. మన శరీరంతో మనమే మాట్లాడుకోవాలి, మన ప్రాణంతో మనమే మాట్లాడుకోవాలి, సాతానుతో కూడా మనమే మాట్లాడాలి. ఇంకొక చోట అబ్రహాము కూడా తాను ఆలోచించుకుంటాడు. ఏమనంటే, అరే నాకు 90 సంవత్సరాలు దాటేసిందే, 100 సంవత్సరాలు వచ్చేస్తున్నాయే, ఇక నా శరీరం ఏమాత్రం పిల్లలు కనలేను కదా నేను, ఇక అసాధ్యం కదా పిల్లలు పుట్టడం అని తన శరీరంలో ఆలోచించుకుంటాడు. అయితే వెంటనే తనని తాను తన శరీరాన్ని చూసుకుని తన శరీరం ఇచ్చినటువంటి ఆలోచన తీసుకుంటాడు. తన శరీరం చెప్తుంది, ఇదిగో ఇక నువ్వేమాత్రం పిల్లల్ని కనలేవు. తన శరీరము, తన ప్రాణము, తన ఆత్మతో చెప్పినప్పుడు అబ్రహాము వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చుటకు పిల్లల్నిచ్చుటకు సమర్థుడు అని చెప్పి తనను తాను విశ్వాసముతో బలపరుచుకున్నాడు అని చెప్పి బైబిల్ చదివిస్తాం. అబ్రహాము కూడా తనను తాను బలపరుచుకున్నాడు ఒకానొక సమయంలో. దేవుడు ఏం చేయట్లేదు, నీ యొక్క శరీరం చూస్తేనేమో ముసలిదైపోయింది, సారా చూస్తేనేమో సారా గర్భమేమో ముసలిదైపోయింది, ఇంకా ఆమె పిల్లలు కనలేదు, నువ్వు పిల్లల్ని కనలేవు అని చెప్పి సాతాను చూపిస్తున్నప్పుడు, తన ప్రాణం తనతో మాట్లాడుతున్నప్పుడు, తన శరీరము తనతో మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము విశ్వాసం ద్వారా తనను తాను బలపరుచుకున్నాడు. ఎలా బలపరుచుకున్నాడంటే, నా దేవుడు చేయుటకు సమర్థుడు, నా దేవుడు పిల్లల్ని ఇచ్చుటకు సమర్థుడు అని చెప్పి తనను తాను బలపరుచుకున్నాడని చెప్పి బైబిల్ చదివిస్తూ ఉంది. అలాగే ఈరోజు మనం ప్రార్థన చేయడం మాత్రమే కాదు కానీ, వాక్యం ధ్యానించడం మాత్రమే కాదు, కానుకలు ఇవ్వడం మాత్రమే కాదు, సంఘానికి వెళ్ళడం మాత్రమే కాదు, కానీ మనల్ని మనము బలపరుచుకోవాలి. మన శరీరము, మన ఆత్మ, సరే మన శరీరము, మన ప్రాణము మనతో మాట్లాడుతున్నప్పుడు, ఇరుగు పొరుగు వారు మనతో మాట్లాడుతున్నప్పుడు, అయ్యో నీ దేవుడు ఇంకా ఏం చేయట్లేదేంటి, లేదా సాతాను మనతో మాట్లాడుతున్నప్పుడు, అయ్యో సమయం అంతా అయిపోతూ ఉంది కదా, నువ్వు ముసలోడు అయిపోతూ ఉన్నావు కదా, నీకు ఇంకా ఉద్యోగం రావట్లేదేంటి, నీకు ఇంకా పిల్లలు పుట్టట్లేదేంటి, నీకు ఇంకా వ్యాధి తగ్గట్లేదేంటి అని ఇరుగు పొరుగు వారు మాట్లాడుతున్నప్పుడు, మన శరీరమే మనల్ని మరి నిరుత్సాహపరచాలని చూసినప్పుడు మనము దేవుని యందు విశ్వాసం ఉంచి మన దేవుడు సమర్థ. కాబట్టి ఇలా చేయడం వల్ల ఏమవుతుందని అంటే మనం ఆత్మలో బలపడతాం.
యేసుక్రీస్తు వారు ఆ రోజు సాతానికి మరి ఆన్సర్ ఇచ్చాడు. ఆయన వాక్యంలోంచి తీసి ఆన్సర్ ఇచ్చినప్పుడు, ఆ సాతానుతో మాట్లాడినప్పుడు ఆ సాతాను తను విడిచి వెళ్ళిపోయిందని, కొంతకాలం విడిచి వెళ్ళిపోయాడు అనేసి మన బైబిల్ చదివిస్తూ ఉంది. అలాగే మనల్ని మరి విశ్వాస జీవితం నుంచి పడేయాలని చూసినప్పుడు, సాతాను కృంగదీయాలని చూసినప్పుడు మనం వాడికి ఆన్సర్ ఇవ్వాల. ఆన్సర్ ఇచ్చినప్పుడు వాడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అంతేకాకుండా దేవుడు విశ్వాసంతో మనం పలుకుతూ ఉండగా ఆ మాటలు దేవుడు వింటాడు కాబట్టి, ఆయన చూస్తాడు కాబట్టి ఆయన మనల్ని మెచ్చుకుంటాడు. మనం ఆత్మలోనూ బలపడతాం, ఆ ఆశీర్వాదాలు పొందుకుంటాం. అంతే తప్ప మనం మన శరీరం చెప్పే మాటలు, లేకపోతే ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు, లేకపోతే సాతాను చెప్పే మాటలు విని అవును అంతేలే, ఏం జరగట్లేదు, ఇంక అయిపోయిందిలే, ఇంకా నా శరీరం ఇంక ముసలిది అయిపోయిందిలే, లేకపోతే నాకు ఇంకా ఉద్యోగం రాదులే, దేవుడు నా ప్రార్థన వింటలేదేమోలే అని మనం కూడా మన శరీరముతోటి, సాతాను యొక్క స్వరముతోటి, ఇరుగు పొరుగు వారి యొక్క మరి మాటలతోటి, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి మాటలతోటి మనం ఏకీభవించామంటే మంచి పేరైతే దేవుని దగ్గర మనము తెచ్చుకోలేము. ఒకవేళ ఆ కార్యాన్ని కూడా మనం సాధించలేము. ఎందుకంటే మనం ప్రార్థించిన తర్వాత మనం పొందుకున్నామని నమ్మాలా. చెప్పిన తర్వాత సందేహించకూడదు. ప్రార్థించిన తర్వాత సందేహం రాకూడదు. సాతాను తీసుకొస్తాడు, సాతాను చెప్తూ ఉంటాడు జరుగుతుందా జరుగుతుందని. అప్పుడు మనం వాడికి ఆన్సర్ ఇవ్వాలా. అంతేగాని వాడికి మనం రిటర్న్ ఆన్సర్ ఇవ్వకుండా అవును అని చెప్పి వాడితో మనం ఏకీభవిస్తే కనుక కొన్ని కొన్నిసార్లు ఆ కార్యాలు జరగకపోవచ్చు. ఈ విధంగానే అనేక మంది దేవుని యొక్క సంఘంలో మరి ఆ సాతాన్ని ఎదిరించలేక, సాతాను చెప్పేటువంటి ఆ ఆలోచనలు ఎదిరించేటువంటి జ్ఞానం లేక ఏమైపోతా ఉన్నారంటే, వాడు చెప్పే మాటలను అంగీకరించి అవును ఇంకా దేవుడు ఏం చేసేటట్లు లేడు, మనమే ఏదన్నా చేసుకుందామని చెప్పి వాళ్ళకు వాళ్ళే ప్రయత్నాలు చేసుకుని దేవుని పైన కనిపెట్టకుండా, దేవుని సమయం ప్రకారం మరి వేచి ఉండకుండా మరి వెళ్ళిపోయి మరి అనేకమైన శ్రమలు కొని తెచ్చుకుంటా ఉన్నారు. శారా కూడా అలాగే చేసింది కదా. సారా కూడా దేవుడు అలాగే పిల్లలు ఇచ్చేటట్టు లేడు కాబట్టి నువ్వు వెళ్ళి హాగరుతోటి నాకు పిల్లను కను, సంతానాన్ని ఇయ్యని చెప్పి అబ్రహామును పంపించినప్పుడు ఏమైంది ఆఖరికి? దేవుడు చేయాలనుకున్న పనిని, దేవుడు చేయాల్సినటువంటి పనిని ఆ యొక్క హాగరు చేయాలని చూసినప్పుడు మరి అది తిరిగి ఆమెకే ఇబ్బంది అయింది. అది ఆ హాగరు పిల్లను మరి ఆ ప్రెగ్నెంట్ అయినప్పుడు తన యజమాని అయినటువంటి సారాని నీచురాలుగా చూసింది అని చెప్పి బైబిల్ సెలవిస్తూ ఉంది. కంగారు, తొందరపాటు, ఇవి సాధారణంగా ఏం చేస్తుందంటే సాతాను మనల్ని తొందరపాటుకు గురి చేస్తూ ఉంటుంది. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నా ప్రాణమా ఎలా తొందరపడతా ఉన్నావు? మన ప్రాణం మనం తొందర పెడుతుంది, సాతాను మనం తొందర పెడతా ఉంటాడు. అలాగే మన ఇరుగు పొరుగు వారి ద్వారా కూడా సాతాను మనం తొందర పెట్టాలని చూస్తూ ఉంటాడు. ఏదేమైనా కానీ మనల్ని విశ్వాస జీవితం నుంచి పడేయాల, మనం దేవుని మీద నిరీక్షణ కోల్పోవాలా అని చెప్పి సాతాను ప్రయత్నిస్తాడు. కాబట్టి మనం ఖచ్చితంగా ఆత్మ జీవితంలో ఇటువంటి సత్యాలను తెలుసుకోవాలా. తెలుసుకుని సాతాను యొక్క తంత్రములను కనిపెట్టి వారిని ఎదిరించి మనం ఆత్మ జీవితంలో వర్ధిల్లితే ఖచ్చితంగా దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలని, విడుదలని పరిపూర్ణంగా పొందుకుంటాం. అనేక మందికి దీవెనకరంగాను, అనేక మందికి మరి వెలుగుగాను ఉంటాం. Thank you, glory to Jesus Christ. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, మరి వింటున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా, వారి కుటుంబాలను వాళ్ళని పరిశుద్ధాత్మతో మీరు మరింతగా నింపమని, ఇప్పటికే వారు అభిషేకం పొందుకుంటే మరింతగా వారిని అభిషేకించండి. లేని ఎడల పరిశుద్ధాత్మతో వారిని నింపమని, మీ జ్ఞానంతో నింపమని, మరి ఎలా వ్యవహరించాలో, ఎలా బ్రతకాలో, ఎలా నడవాలో కూడా మీరే నేర్పించమని యేసుక్రీస్తు వారి నామములో నూతనంగా ఈ రోజు నుంచి ప్రభువా, మరి వీరు ప్రభువా మీ జ్ఞానమును మరింతగా పొందుకుని ప్రభువా, మరి ఆత్మీయ జీవితంలో ప్రభువా, ఆత్మీయ జీవితంలో ప్రభువా, నా తండ్రి మంచి స్థితిలోనికి వెళ్ళుటకు, వర్ధిల్లుటకు మీరు కృప చూపించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you, glory to Jesus Christ. ఈ వాక్యం నచ్చితే, మీరు బలపరచబడితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేక మందికి ఈ వీడియోని చూపిస్తుంది, అనేక మందికి ఫార్వర్డ్ చేస్తుంది. ఈ వీడియోని యూట్యూబే ఫార్వర్డ్ చేస్తుంది, ఏదో మంచి వీడియో కావాలి, అందరూ లైక్లు కొడుతున్నారు అనేసి. Thank you.